పెళ్లి చేసుకునేటప్పుడు ఏమని వాగ్ద ప్రమాణం చేశారు? నా దినాన్ని మోకాళ్ళతోనా, బైబిల్తోనా, కుటుంబ ప్రార్థనతోనా ఆరంభించి కుటుంబ ప్రార్థనతోనా ముగించుదునని ప్రమాణము. నేను చేయనోడు చెప్తున్నాడు, చేసిన వాళ్ళు చెప్పడానికి ఏంటి? ఇలాగ చేశారుగా, ఇప్పుడు మార్చి చేస్తారా? ఎందుకంటే అది ఎలాగో చేయట్లేదు కదా. నా దినమును మొబైల్ ఫోన్తో ఆరంభించి మోకాళ్ళ మీద మోకాళ్ళ మీద మొబైల్ ఫోన్తోనే దినాన్ని ముగించుదునని ప్రమాణం చేయించున్నాను. అలా కనిపించ సిగ్గు అనిపించట్లే? చెప్పరేంటమ్మా? నేను నిజంగా గుండెల్లో దూసుకుపోయే ప్రశ్న ఒకటి అడగనా? అడగ, మేము మారితే కదంటారా? రోజు నువ్వు బైబిల్తో గడిపే సమయం కంటే నీ మొబైల్ ఫోన్తో గడిపే సమయం ఎక్కువ తక్కువ? అబద్ధం చెప్పొద్దు, శుక్రవారం ఉపవాసం ఉన్నారు కొంతమంది. నీవు మొబైల్ ఫోన్తో వేరే విషయాల్లో అంటే వాక్యానికి సంబంధించి లేదా యూట్యూబ్లో మెసేజ్ లైవ్ వినటానికి దానికి సంబంధించి కాకుండా వేరే నీకు తెలుసు కదా చెత్త, అది ఎవరు చెప్పాల్సిన పని లేదు, నీ చెత్త నీకే తెలుసు, నీకు నీకే అర్థమవుతుంటుంది. నేను ఇదంతా వేస్ట్ చెత్త, ఊరికి అది ఇది ఏదేదో చదివి ఏదేదో చూసినా ఏదేదో చూసి చూసిన తర్వాత ఏమో అబ్బా రేపటి నుండి మా అనుకోవాలి, నాలాంటి సేవకుడు ఇలాగ చేస్తే ఎలా, నాలాంటి విశ్వాసి ఇలాగ చేస్తే ఎలా, నాలాంటి బోధకుడు ఇలాగ చేస్తే ఎలా, రేపటి నుండి ఇంకేం లేదనుకుంటాడు. వెంటనే కాలం అవుతుంది, అయ్యి ఇది ఒక్కటేలే. ఇలాగ వారాలు, నెలలు, సంవత్సరాలు గడిచి ఎండిపోయిన తోట అదొకసారి మంచి తోటే, ఒకసారి ప్రార్థన అంటే మోకాళ్ళ మీదకి వచ్చిన తోటే, ఇప్పుడు ప్రార్థన అంటే మోకాళ్ళకు రావట్లేదు. ఒకసారి ప్రార్థన అంటే గంటలు గంటలు చేసిన తోటే, ప్రార్థన కొరకు సవాలు విసిరిన తోటే, ఇప్పుడు ప్రార్థన చేస్తామంటే తప్పించుకొని పోయే తోట. ఒకసారి ప్రార్థన కూడికంటే ప్రజలు తండోపతండాలకు వచ్చేవాళ్ళు, ఇప్పుడు మొబైల్ ఫోన్లు అంటే ఆట. మీరు ఊహించండి, నేను ఈ మాట చెప్తే మీరు అంటారు కదా, అవును బ్రదర్ చాలా ఇంపార్టెంట్ ఉంటాయి కదా అందుకే అటెండ్ అవుతున్నామని. మొబైల్ ఫోన్ లేకున్నప్పుడు ఎలా బతికారు మరి చెప్పరేంటి? ఇప్పుడు మీరు కింద కూర్చొని మాట్లాడతారు, స్టేజ్ మీద కూర్చొని మాట్లాడతారు, పైకి వెళ్ళి మాట్లాడతారు మొబైల్ ఫోన్తోనే. మొబైల్ ఫోన్ లేకుండా ల్యాండ్ ఫోన్ ఉన్న దినాల్లో ఇలా ఎంతకంటే పరిచయం చేశారా లేదా? మీటింగులు జరిగాయా లేదా? ఆత్మీయంగా జరిగిందా లేదా? దైవ కార్యాలు జరిగినాయా లేదా? దేవుని హస్తం చూసినారా లేదా? ఏ ఒక్కరైనా చేరిన వారు వినేవాళ్ళు మేము ఇంతకు ముందు ఇలాంటి దైవ కార్యాలు చూడలేదని చెప్పగలరు? ఖచ్చితంగా మనం చెప్పగలము, ఇప్పుడు అలాంటి కార్యాలు చూడట్లేదని.
ఎందుకంటే ఆ తోట ఎండిపోయింది. గెత్సెమనే తోట లేదు. యేసును ఆయన శిష్యులను ఆ తోటకు వెళ్ళొచ్చుండరి. ఏమైంది? మన నీకెవరు చెప్పాల్సిన పని లేదు, భార్య చెప్పాల్సిన పని లేదు, భర్త చెప్పాల్సిన పని లేదు, సేవకుడు బోధకుడు ఎవరో చెప్పాల్సిన పని లేదు. నీ మనస్సాక్షియే. నువ్వు రక్షించబడ్డావు కదా, నీ మనస్సాక్షి నీకే ఉత్తరం ఇవ్వాల. ఎలాగున్నాను, ఇది ఏం చూస్తున్నాను, ఇది ఎంత టైం వేస్ట్, దీనివల్ల ఎంత నిరుపయోగం, ఏది అవసరం అదే చూసుకోవడం, ఏది మాట్లాడుకోవడం అదే మాట్లాడుకోవడం. మిగతా సమయం అంతా సెల్ ఫోన్ ఆఫ్ చేయొచ్చు, తర్వాత ఏదైనా ఉంటే మాట్లాడచ్చు, లేకపోతే దాంతోనే అంత గడిచిపోయినా. బ్రదర్ సెల్ ఫోన్ చూడడం తప్పేంటంటే తప్పేమీ లేదండి, కానీ తప్పు లేనివన్నీ పరిశుద్ధమైనవి కాదు. ఇంకోసారి చెప్పనా, తప్పు లేనివన్నీ పరిశుద్ధమైనవి కాదు, తప్పు లేనివన్నీ ఆచరించలేము, తప్పు లేనివన్నీ పాపాలు కాదు. కానీ తప్పు లేనిది మన సమయాన్ని పూర్తిగా నాశనం చేస్తుంది. అందుకని ఎండిపోయా. బయట నోట్లో నుండి బయటికి వాక్యం రావట్లేదు, ప్రార్థన చేసిన జీవం లేదు, సువార్తకి వెళ్ళినా జీవం లేదు, ఎక్కడ మాట్లాడుతున్నా జీవం లేదు. ఎంత విషాదకరమైనది. అన్నీ వ్యర్థం చేస్తున్నారు.